Janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు చాలా వ్యూహాత్మకంగా, ఆయన రాజకీయ అనుభవం చాలా తక్కువ ఉన్నా కూడా నిజంగా అపర చాణక్యుల్లా ఆలోచించడం అనేది మొన్న ఎలక్షన్స్లో మనం చూసాం. ఆయన డిప్యూటీ సీఎంగా, అనేక శాఖలకు మంత్రిగా ఆయన పనితనాన్ని కూడా ఈసారి మనం చూస్తున్నాం. ఇక్కడ ఇప్పుడు ఆయన దృష్టి అంతా కూడా రాష్ట్ర భవిష్యత్తుతో పాటుగానే ఆయన పార్టీ భవిష్యత్తు, జనసేన పార్టీ భవిష్యత్తు మీద కూడా దృష్టిలో పెట్టుకుని వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తుంది. దాంట్లో ముఖ్యంగా రీసెంట్గా మనకి బా రాయలసీమకి ఆయన రాయలసీమ పైన కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా చేసుకుని, వైసీపీని టార్గెట్గా చేసుకుని, వైసీపీకి సంబంధించినటువంటి బడా నాయకుల్ని టార్గెట్గా చేసుకుని ఇప్పటికే కొంతమంది బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, సామినేని ఉదయభాను గారు కావచ్చు, కిలారి రోసయ్య గారు కావచ్చు, ఇంకా చాలామందిని పవన్ కళ్యాణ్ గారు వాళ్ళల్లో ఉన్నటువంటి కొంతమంది నిజాయితీ పరులు అనుకోవచ్చు, లేదంటే మంచి వ్యక్తులు అనుకోవచ్చు, వాళ్ళని పవన్ కళ్యాణ్ గారు వస్తాను అంటే డెఫినెట్గా తీసుకుంటున్నట్టుగా మనకు చూసాము. ఆల్రెడీ జాయిన్ అయిపోయినటువంటి పరిస్థితి కూడా. అయితే నిన్న ఒక కీలకమైనటువంటి మీటింగ్ కూడా జరిగినట్టుగా తెలుస్తుంది. వైసీపీకి సంబంధించిన జనసేన పార్టీలో జాయిన్ అయినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారిని కలిసి జనసేన పార్టీకి సంబంధించి బలోపేతం చేయటానికి అటు ప్రకాశం, అలాగే అటు మిగతా అటు ఒంగోలు కావచ్చు, నెల్లూరు కావచ్చు, రాయలసీమ ఏరియాల్లో కొంతమంది వైసీపీకి సంబంధించినటువంటి బడా నాయకులు జాయిన్ అవ్వడానికి రెడీగా ఉన్నారు, మీకోసం అపాయింట్మెంట్ అడుగుతున్నారు, మీరు ఓకే అంటే ఒక భారీ బహిరంగ సభ పెట్టి మిమ్మల్ని అక్కడికి పిలిచి మీ సమక్షంలో వాళ్ళు చేరాలని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. మీరు టైం అది ఇస్తే కంప్లీట్గా మన పార్టీ బలాన్ని ఈసారి మనం పుంజుకోబోతున్నాం. వైసీపీని ఇక్కడతో ఇక్కడతో ఈ మీటింగ్తో ఏదైతే భారీ బహిరంగ సభ అనుకుంటున్నారో ఆ సభతో వైసీపీకి, వైసీపీలో ఉన్నటువంటి చాలామంది నాయకులకి కూడా కొంతమంది అంటే వైసీపీ పార్టీకే ఫుల్ స్టాప్ పడే విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకుని ఉన్నటువంటి కొంతమంది నాయకులకి కూడా ఫుల్ స్టాప్ పెట్టి ఆ పార్టీలో ఉన్నటువంటి మిగతా ఎవరైతే కొంతమంది అతి కొద్ది మంది పవన్ కళ్యాణ్ గారి భావజాలం, కొంతమంది న్యూట్రల్గా ఉంటూ పవన్ కళ్యాణ్ గారిని కానీ జనసేన పార్టీని కానీ ఎక్కువగా విమర్శించకుండా ఉన్న వాళ్ళని పవన్ కళ్యాణ్ గారు జాయిన్ చేసుకుంటానన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఏదేమైనా సరే మరికొద్దిగా రోజుల్లోనే ఒంగోలులో భారీ బహిరంగ సభ పెట్టి పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో వైసీపీలోని కీలక నేతలందరూ కూడా జనసేన పార్టీలో చేరబోతున్నట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా గ్రేటర్ రాయలసీమలో కూడా జనసేన పార్టీ బలం పెంచుకునే విధంగా వ్యూహరచన చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి ఇప్పటికే బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి వైసీపీలో ఉన్నటువంటి సామినేని ఉదయ్ బారు గారు కూడా రీసెంట్గా రావడం జరిగింది. వీళ్ళిద్దరూ కూడా అటు రాయలసీమ, కృష్ణా, గుంటూరు, పల్నాడు, మిగతా ఒంగోలు, నెల్లూరుకు సంబంధించి ఒక వింగ్ అంతా కూడా వీళ్లే దగ్గరుండి చూసుకుని వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది నాయకుల్ని తీసుకునే ప్లాన్ అయితే చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా సరే నెక్స్ట్ ఎలక్షన్స్ కల్లా వైసీపీ అనేది పక్కాగా పెట్టేస్తే కనీసం కనుమరుగైపోయేలా ప్రణాళిక వేసుకుంటున్నారంటే, అంతేకాకుండా బలంగా జనసేన కూడా కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఏదేమైనా సరే చాలా వ్యూహాత్మకంగా జనసేన పార్టీ వెళ్ళబోతుందని మాత్రం ఈ మీటింగ్తో, మరి అది ఎప్పుడు ఏంటి అనేది తెలియదు. నాకు తెలిసి మార్చిలో ఉండబోతుంది. మార్చి ఆవిర్భావ దినోత్సవానికి సంబంధించి ఇప్పుడు ప్లీనరీలో చాలా కీలకమైనటువంటి అంశాలు కూడా చర్చకు రాబోతున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా పార్టీ పటిష్టత కోసం చాలా కార్యక్రమాలు, చాలామంది నాయకులని కూడా ఇక్కడ తీసుకురాబోతున్నట్టుగా తెలుస్తుంది. అటు చాలా మిగతా కొంత న్యూట్రల్గా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో చాలా బలంగా పనిచేసి చాలా నిజాయితీగా ఉన్నటువంటి కొంతలను, అలాగే వైఎస్ఆర్సీపీని ప్రధానంగా టార్గెట్ చేసుకుని పవన్ కళ్యాణ్ గారు వ్యూహాలు అయితే వేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది.